హలో అండి అందరికీ. ఈ పాప వినాశనం వెళ్ళడానికి మేమైతే బస్సు ఎక్కాము. ఈ పాప వినాశనం, జపాలి, ఆకాశగంగా, వేణుగోపాల స్వామి దేవాలయం ఇవన్నిటికీ బస్సులోనే వెళ్ళాలి. కార్లు అయితే అలో చేయట్లేదు. ఆ రోజు హనుమాన్ జయంతి కూడా. మా చిన్నోడైతే బస్సు ఎక్కడం అదే ఫస్ట్ టైం. వాడైతే బాగా ఎంజాయ్ చేశాడు. ఇప్పుడైతే మేము పాప వినాశనానికి అయితే ఎంటర్ అయిపోయాం. మీరు గమనించారో లేదో, పాప వినాశనంలో చెక్కతో చేసినవి చాలా బాగుంటాయి. శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం ఇక్కడంతా కూడా అమ్ముతారు అక్కడక్కడ. కానీ చెక్కతో చేసినటివి పాప వినాశనంలో మాత్రమే చాలా వెరైటీస్ అనేటివి దొరుకుతాయి. ఇంతకుముందు వచ్చినప్పుడు గోల్డ్ పెట్టుకునే జ్యువెలరీ బాక్సెస్ పెద్దగా కూడా అమ్మేవాళ్ళు. ఇప్పుడు నేను తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంతకు ముందు ఉండే సైజులు అయితే ఇప్పుడు లేవు. చాలా చిన్న చిన్నవే అమ్ముతూ ఉన్నారు. ఉలన్తో చేసినటివి ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ దిష్టివి అయితే ఎన్ని ఉన్నాయో, ప్రతి చోట ఉన్నాయి దిష్టివి. మీరు ఇక్కడ చూసారా, కరుంగలి మాల ఉంది. చాలామంది తెలియక కరుంగలి మాలని అందరు కొనేసి వేసేసుకుంటా ఉన్నారు. ఒక్కసారి అయితే కనుక్కోండి, అందరూ కరుంగలి మాల వేసుకోకూడదు. అది కనుక్కున్నాకే కొనుక్కొని వేసుకోండి. ఇంకా షాపులన్నీ అయిపోతూనే ఇలా మనకు స్టెప్స్ అయితే వస్తాయి. ఆ స్టెప్స్ దిగి ఇంకో పాప వినాశనం అంటే నీళ్ళు పడతాయి కదా, అక్కడికైతే మనం వెళ్ళొచ్చు. ఈ పాప వినాశనంలో నేనైతే ఒక హ్యాండ్ బ్యాగ్ చూసా. రౌండ్గా ఉంది, డిజైన్ కూడా మోడల్ బాగుంది. నేను ఎక్కడ ఆ టైప్ చూడలేదు. అది ఒకటే ఒకటి ఉన్నింది. నేనేమనుకున్నా, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి పాప వినాశనంలో కూడా స్నానం చేసి మళ్ళీ దేవుడు చిన్న గుడి ఉంటుంది, ఆ దేవుడి గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేటప్పుడు తీసుకుందామని అనుకున్నా. కానీ మేము రిటర్న్ వచ్చేటప్పుడు చూస్తే హ్యాండ్ బ్యాగ్ లేదు. అప్పుడే ఎవరో కొనేసుకున్నారు. నాకు అప్పుడు అర్థమైంది, ఏదైనా మనకు నచ్చిన వస్తువు కనిపిస్తే వెంటనే కొనేసుకోవాలి. తర్వాత తీసుకుందాం, ఇంకో రోజు తీసుకుందాం అని ఉంటే ఇంకా ఆ వస్తువే ఉండదు. ఆ షాప్ అతను వేరే డిజైన్ చూపిస్తా తీసుకోండి అన్నాడు. నాకు నచ్చింది లేనప్పుడు అతను ఎన్ని డిజైన్లు చూపిస్తే ఏం లాభం, నేను తీసుకోలేను కదా. అందుకే ఏమీ తీసుకోకుండా వచ్చా. ఈ పాప వినాశనంలో ఒక బోర్డు అయితే ఉంటుంది, దాని మీద దాని చరిత్ర ఉంది. స్కంద పురాణంలో కూడా ఈ పాప వినాశనం గురించి ప్రస్తావన ఉందంట. నేను బట్టలు అయితే తీసుకెళ్ళలేదు, ఎందుకంటే కారు అలో చేయలేదు కదా. జస్ట్ మా పిల్లలకి స్నానం చేపించేసి నేను జస్ట్ తల మీద నీళ్ళు అలా చల్లుకొని దేవుడికైతే దండం పెట్టుకున్నా. ఈ పాప వినాశనానికైతే అందరూ ఖచ్చితంగా వస్తారు. కొండ మీద ఏ ప్లేస్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ పాప వినాశనానికైతే ఖచ్చితంగా వస్తారు.
అసలే కలియుగం, పాపాలన్నీ ఎక్కువైపోయినాయి కదా, దొరికితే దొంగ లేకపోతే దొర. లోపల ఎన్నో కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి. అసలే కలియుగం అని చెప్పాను కదా, పాపాలన్నీ కడుక్కోవడానికి ప్రతి ఒక్కరు ఈ పాప వినాశనానికి అయితే వస్తారు. ఈ పాప వినాశనంలోనే ఆంజనేయ స్వామి, గంగమ్మ గుడి అయితే ఉంది. దీ గుడిలోనే వాళ్ళిద్దరూ ఉంటారు. ఇక్కడ టెంకాయలు కూడా అమ్ముతూ ఉంటారు, షాపులు అయితే ఉంటాయి. మేము ఇంకా దండం పెట్టుకొని బయటకు వచ్చేసాం. మా ఆదిత్య కనిపించిన షాప్లో కూడా అన్నీ వెళ్ళేసి అన్ని బొమ్మలు చెక్ చేసుకొని ఒకటైతే సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాడు. మా నాన్న బిల్ పే చేస్తూ వస్తున్నాడు. ఇక పాప వినాశనం నుంచి ఆకాశగంగా జపాలి వెళ్ళాలి. అప్పటికే చాలా లేట్ అయిపోతుంది, ఎందుకంటే బస్సులు వస్తూనే ఉంటాయి. మనం ఒక్కసారి టికెట్ తీసుకుంటే చాలన్నమాట, ఏ బస్సు అయినా ఎక్కచ్చు. ఇంకా ఆకాశగంగ దగ్గర దిగచ్చు, వేణుగోపాల స్వామి దగ్గర అయినా దిగచ్చు, పాప వినాశనం దగ్గర అయినా దిగచ్చు. ఒక్కసారి టికెట్ తీసుకుంటే చాలు, ఎక్కడైనా దిగచ్చు, ఎక్కడైనా ఎక్కచ్చు. కానీ లేట్ అవుతుంది కదా అని మేమైతే బయలుదేరేసాం. ఇప్పుడు ఆకాశగంగా జపాలికి అయితే వెళ్తూ ఉన్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకా వీడియోస్ ఉన్నాయి. మేము చాలా చోట్లకి వెళ్ళామన్నమాట ఈసారి సమ్మర్ హాలిడేస్లో. సమ్మర్ హాలిడేస్లో వెళ్ళిన వీడియోసే అనమాట ఇవన్నీ. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.